హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life Channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే గోధుమ పిండి బోండాలండి. మనకు ఇంట్లో ఏ టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా గోధుమ పిండితో ఈజీగా స్నాక్స్గా కానీ టిఫిన్గా కానీ మనం Bondalu అనేవి రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేనైతే రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకున్నానండి. దీంట్లోకైతే ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ మూడు కప్పులు గోధుమ పిండి తీసుకున్నప్పుడు ఒకటిన్నర కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లోకైతే ఒక ఆనియను, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నానండి. ఇవన్నీ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంత సన్నగా కట్ చేసుకొని మనం ఈ గోధుమ పిండిలో యాడ్ చేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ఆనియన్ అనేది సన్నగా కట్ చేసుకోండి. మనం Bonda తినేటప్పుడు ఆనియన్ స్మెల్ కానీ టేస్ట్ కానీ మనకు తగులుతూ ఉంటుందన్నమాట. ఇంత సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటే బోండాల్లో. ఇప్పుడు మనం ఇవన్నీ పిండిలో యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఈ విధంగా అయితే అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తీసుకొని ఆ నీళ్ళతో అయితే పిండిని కలుపుకుందాము. ఇలా గోరువెచ్చని నీళ్ళతో పిండిని కలుపుకున్న దానివల్ల Bondalu అనేవి మెత్తగా టేస్టీగా వస్తాయన్నమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి, అంత బాగుంటాయి Bondalu అనేవి. చూసారు కదా, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. మనకు Bondalu వేస్తే తీసుకుంటే చేతుల్లోకి పిండి అనేది ముద్దగా రావాలి, అలా కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండిని మనం ఒక ఇరవై నిమిషాలనే పక్కన పెట్టేసుకుందాము. మనకి పిండి అనేది బాగా మెత్తపడుతుంది. ఈ లోపల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో అయితే ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది మంచిగా వేడెక్కాలండి, అప్పుడే మనకు Bondalu వేసిన వెంటనే మనకు ఉడుకుతాయి, పైకి పొంగుతాయి అన్నమాట. ఇరవై నిమిషాల తర్వాత పిండి అయితే ఇలాగుంది. తీసుకుంటే ఇలా రావాలండి చేతికి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని Bondalu అనేవి యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, మనకు ఇంట్లో ఏ టిఫిన్ లేనప్పుడు ఇలా ఈజీగా Bondalu అయితే వేసేసుకొని తినేయచ్చండి. దీంట్లోకి పల్లీ చట్నీ కానీ ఎర్ర చట్నీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా తరపునైతే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా Bondalu అనేవి మంచిగా ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఏదైనా ఒకసారి ట్రై చేయండి, కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే మనకు లోపల వరకు Bonda అనేది బాగా కా Bonda అనేది బాగా మంచిగా ఉడుకుతుందన్నమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయింది, ఎంతో హెల్తీగా కూడా అండి.
ఎప్పుడు గోధుమ పిండితో చపాతీలే కాకుండా ఇలా Bondalu కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, చాలా మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. తింటుంటే అసలు తింటున్న ఫీలింగే ఉండదు, అలా ఈజీగా ఉంటాయి, తినేయచ్చు. దీంట్లోకైతే నేను పల్లీ చట్నీ తీసుకున్నాను, ఎర్ర చట్నీ కూడా తీసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే Bondalu సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.